హాయ్, హలో, నమస్తే, welcome back to Anivijjulifestyle. ఈరోజు ఈ వీడియోలో the famous Nellore chepala pulusu చూపించబోతున్నాను. chepala pulusu అంటేనే గుర్తుకొచ్చేది nellure chepala pulusu. మరి ఆ కర్రీని సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను చూపించేస్తాను, వచ్చేయండి. ఇది చిన్నప్పటి నుంచి అమ్మ చేతుల్లో నేను తిన్న ఆ ప్రాసెస్ని మీతో షేర్ చేస్తున్నాను. అమ్మ వాళ్ళది నెల్లూరే కదా, అమ్మ కానీ పెద్దమ్మ వాళ్ళు కానీ సేమ్ ఇదే ప్రాసెస్లోనే చేస్తారు. ముందుగా పులుసు చేపకి మనం ఏదైతే చూస్ చేసుకుంటామో ఆ చేప తెచ్చుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఉప్పు నిమ్మకాయ పడితే నీచు వాసన అనేది రాదు. ఇప్పుడు చేపను పక్కకు పెట్టేసుకొని చింతపండు వీడియోలో చూపిస్తున్న విధంగా చింతపండు తీసుకొని నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కేజీల చేపలకి చింతపండు తీసుకున్నాను అనమాట. సో క్వాంటిటీకి తగ్గట్టు మీరు కూడా యాడ్ చేసుకోండి. మరి చింతపండును కూడా నానబెట్టుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి ఒక రెండు టీ స్పూన్లు మెంతులు, రెండు టీ స్పూన్లు ఆవాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా డ్రై రోస్ట్ చేసుకున్న దీన్ని పక్కకు పెట్టేసుకొని చల్లారాక పౌడర్ చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి సేమ్ ప్యాన్లోకి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఉంటేనే చేపల కూరకి టేస్ట్ కూడా వస్తుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి కొంచెం ఆవాలు, అలాగే కొంచెం మెంతులు, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి స్లిట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మళ్ళీ టమోటాలు ఒక రెండు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి సిమ్లోనే కుక్ చేయాలి. టమోటా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కుక్ చేసుకొని ఇప్పుడు గరిటతోటి ఇలా స్మాష్ చేస్తూ కనుక కలుపుకుంటే ఇంకొంచెం సాఫ్ట్గా అవి కర్రీలో కలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, పసుపు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే కారం, కారం నాలుగు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. కారం అనేది చేపల కూరకి ఎక్కువే ఉండాలి, తక్కువ అయితే నీచు వాసన వస్తుంది. ఇక్కడ కారం నేను ఇంట్లో ఆడిచ్చిందే తీసుకున్నాను, ఇది మీ ఆప్షన్ అనమాట, ఏదైనా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది పులుసు తీసుకొని ఇలా స్ట్రెయినర్ ద్వారా స్ట్రెయిన్ చేసుకుంటే ఆ చింతపండు పిప్పు అనేది పడదు, కర్రీ మనకి తీయగా రాకుండా ఉంటుంది. సో ఇది కూడా చేపల కూరకి మెయిన్ టిప్ అనే చెప్పాలి. మరి ఇలా పిప్పు వచ్చేంత వరకు తీసుకున్నాను నేనైతే, మీరు పులుసు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనం కొంచెం బాగా మరగనిద్దాం. ఒకసారి ఇలా కలిపేసుకుంటే చాలా చిక్కగా వస్తుంది. దాన్ని కుక్ చేస్తే ఇలా ఆయిల్ పైకి తేలిపోయి చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు అయినా కారమైనా మనకి ఏదైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు.
సో నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇందులోకి కర్రీకి అంటే పులుసుకి సరిపడా వాటర్ యాడ్ చేస్తున్నాను. నేనైతే చింతపండు చిక్కగా వేసాను, అందుకని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా చింతపండు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, పులుపు ఎక్కువైతే తినలేమన్నమాట. మరి ఇది కొంచెం రోల్ బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసి ఇప్పుడు ఇందులోకి ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటే పర్ఫెక్ట్గా ప్లేస్ సరిపోతుంది. మరి ఇవి కూడా యాడ్ చేశాక మనం గరిటె అయితే అస్సలు పెట్టకూడదు, ఇదే మెయిన్ సీక్రెట్ అనమాట. ఇలా పట్టుకొని ఒకసారి ఇలా కుదిపితే మొత్తం సెట్ అయిపోతాయి. ఒకసారి ఇలా కలిపి మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఫిష్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యాక పైన మామిడికాయ ముక్కల్ని ఇలా అరేంజ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మామిడికాయ ముట్టిని కూడా వేసేస్తున్నాను. సో ఫిష్ కర్రీలో ఉడికిన మామిడి ముట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను చిన్నప్పటి నుంచి కూడా ఫిష్ కర్రీలో వేసిన మామిడి ముట్టి అలాగే మామిడి ముక్కలు అంటే చాలా ఇష్టం నాకు. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని కూడా వేసాక ఇందులో మనం ముందుగా రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆవాలు అండ్ మెంతులు పౌడర్, అది కూడా ఒక రెండు టీ స్పూన్స్ వరకు పైన ఇలా వేసుకొని చల్లుకొని ఇప్పుడు మళ్ళీ కడాయిని పట్టుకొని ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలన్నమాట. అంతేకాని గరిట మాత్రం యూస్ చేయకూడదు. పౌడర్ వేసాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు కుక్ చేసి దింపేయడమేనండి. Nellore chepala pulusu రెడీ. chepala pulusu ఇలా చేసుకొని రాగి సంగటి కాంబినేషన్ చేసుకొని తింటే సరిగ్గా ఉంటుంది. మరి మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.